శ్రీ మల్లికార్జున దేవస్థానానికి అయితే వెళ్తున్నాం. పెద్ద కలువల. అక్కడ ఉగాది రోజున స్పెషల్గా జాతర జరుగుద్ది. నైట్ బోనాలు వచ్చేస్తాయి, అక్కడికే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే గుడి చుట్టూ మూడు రౌండ్లు కొట్టేద్దాం. ఇది గుడి. అందరు జాతరకైతే అందరు వచ్చారు. షాప్స్ అవన్నీ పెట్టేశారు ఆల్రెడీ. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి. ఇది శ్రీ మల్లికార్జున స్వామి కంచెలు. ఇదంతా గుడి వెనకాల, గుడి ముందు నుండి ఇట్లా ఫస్ట్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా ఎడ్ల బండ్లు తిరుగుతాయి. తర్వాత లారీలు, ట్రాక్టర్లు, బైక్లు, సైకిళ్ళు, ఎవరి దగ్గర ఏ వెహికల్ ఉంటే అట్లా తిరుగుతాయి. ఇవన్నీ షాప్స్. జాతరల చిన్నగా అట్లా జాతర జరుగుతుంది ఉగాది రోజున.
చిన్నగా ఇక్కడ పెద్ద కల్వల జాతర జరుగుతుంది.
పోచమ్మ గుడి. వీడియో తీస్తున్నా కదా, అందరు చూస్తున్నారు.
ఒక్క రౌండ్ అయితే కొట్టేసినాం, ఇంకొక రౌండ్ కొడదాం.
రెండో రౌండ్ అయిపోయింది,
ఫస్ట్ అయితే ట్రాక్టర్లు అవి ఇవన్నీ
ఇది మూడో రౌండ్.
తర్వాత బైక్. అంతకు ముందు
ఇది ముందు దర్శనం చేసుకొని వస్తున్నారు ముందుకు భక్తులు. ఇది మొత్తం జాతర ముందట బ్యాగులు, బొమ్మలు. ఇది లోపలికి, గుడి లోపలికి వెళ్ళడానికి. ఇక్కడైతే స్టార్టింగ్ మనకి ఎంట్రన్స్ బొట్టు పెడతాడు.
ఫోన్ పే మా డాడీ ఇస్తాడు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానము ఇదేనండి. మనకు దేవుడు అయితే మంచిగా కనిపించాడు. చాలా మంది ఉండే కానీ కష్టపడి వీడియో తీసా. పేరు మంచిగా కనిపిస్తుందా? ఇదైతే పెద్ద కళ వచ్చేసి లొకేషన్. ఉగాది రోజున జాతర. నైట్ కూడా బోనాలు వస్తాయి, మల్లన్న బోనాలు.
అమ్మ దర్శనం అయితే అయిపోయింది.
మిల్కీ.
ఇంకా మిల్క్ అయితే బొమ్మలు ఎప్పుడెప్పుడు కొందామనే ఉన్నది. ఆ బొమ్మలు కొనాలి, బొమ్మలతో ఆడాలనే ఉంది ఆమెకంతా మిల్కీకి.
చెప్పు.
స్టార్ట్ అవుతుంది. ఇంకో వన్ అవర్లోనైతే బోనాలు వచ్చేస్తాయి మనకి. బోనాలు కూడా చూపిస్తాను మీకు.
ముందైతే కాదు మనకు.
ఇది లోపలికి బయట వరండా లెక్క గద్దె స్తంభం ముందట ఇట్లా పందిరి అయితే వేశారు. ఈ జాతరకైతే వెళ్దాం, చూద్దాం ఏమేమి బొమ్మలు ఉన్నాయో. స్వీట్స్ కానీ, పకోడీ కానీ, జిలేబీ కానీ. ఇక్కడైతే బొమ్మలు ఉన్నాయి. ఇవి వద్దన్నది, కొంచెం ముందుకు వెళ్దాం. ఇటు గాజులు, ice cream, juice, key chains, కుంకుమ, కారా బండి, దండలు, ఐస్ క్రీమ్ బండి. బబ్బులు ఇటే తొంగి చూస్తుండ, నేను వస్తున్నానా లేదా వీడియో. సోడా బండి, జేసీబీ, ఐస్ క్రీమ్ బండి, balloons, teddy bear and toys, balloons, keychain, దండలు, గాజులు, జిలేబీ. అందరూ అందరూ సందడి సందడిగా తిరుగుతున్నారు మంచి జాతరలో. కాసేపు అయితే బోనాలు వస్తాయి, ఫుల్ రష్ ఉంటుంది. అందుకే ఇప్పుడు అన్నీ కొనుక్కొని పెట్టుకోవాలి. ఇక్కడైతే మనకు సంబంధించిన అన్నీ ఉన్నాయి. బోళ్ళ సెట్ కానీ, హ్యాండ్ బ్యాగులు కానీ. మిల్క్ వాళ్ళ మమ్మీ వస్తున్నారు ఇప్పుడే దర్శనానికి. వస్తామంట రానంటారు.
బాయ్ అన్నారు మిల్కీ కదారా.
మీకు పెద్ద కళ విలేజ్ తెలుసా అండి? ఉగాది జాతర జరుగుద్దని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం తెలిస్తే లైక్ అండ్ కామెంట్ చేయండి. నన్ను ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బోనాలు అయితే వచ్చినాయి. బోనాలు బోనాలు ఎత్తుకొని మూడు సార్లు గుడి చుట్టూ దర్శనం చేసుకోండి. చేసుకున్నాక బోనాలు అందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి వీడియో నచ్చితే. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి అండ్ లైక్ చేయండి. మీకు వీడియో చూసినాక ఎలా అనిపించింది జాతర, మీకు నచ్చితే కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
చాలా ఇది సిక్స్టీ ఎంఎల్ గ్యాస్ పగిలింది, లేకపోతే మస్తు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.